మా గోడు వెనడానికి ఎవరు రెడీగా లేకపోయినా మీరు అందరూ ఇక్కడికి వచ్చి మేము వెయిట్ చేసినందుకు మాకు చాలా ఈ టైం ఇచ్చినందుకు చాలా థ్యాంక్ యూ అండి డెవలప్మెంట్ అంటే చిన్న నుంచి పైకి ఎదగడం మా నాన్నగారు ఆర్టీసీలో కండక్టర్ అండి మా మావి గారు రైల్వేలో చిన్న జాబ్ చేసుకుని మమ్మల్ని ఇంత చదివించి ఇప్పుడు ఈ పొజిషన్లో ఉన్నాం సార్ మేము ఇప్పుడు ఇక్కడ నుంచి పైకి ఎదగాలనుకుంటారు కానీ పైనుంచి కిందకి తోసేదాన్ని ఎవరు అనుకోలేదు ఇప్పుడు పై నుంచి సార్ ఇది డెవలప్మెంట్ కాదు సార్ కింద నుంచి పైకింత డెవలప్మెంట్ సార్ పై నుంచి కిందకి తోస్తే ఇది డెవలప్మెంట్ కాదు సార్ ఎంతమంది కుటుంబాలని

అట్లా మా జోరుకు వచ్చి చూడండి ఒకసారి మీరు అసలు ఏం డిస్టర్బెన్స్ ఉందో